హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో పెద్ద వీటితో పాటు చిన్న ఈలం గిడిచిపెట్టినా ఈరోజు, ఎందుకంటే జర చల్లగా ఉంది మంచిగా. ఇప్పటిదాకా ఉపాధి హామీ పనికి పోయినాం, ఇప్పుడే వచ్చి ఇగో దుడ్డు పిల్లలను అన్నిటి విడిచిపెట్టిన. ఇవి అంటే చేనుల కోసం అలవాట్లేదు కదా, అరే దుడ్డు పిల్లలకు అలవాట్లేదు కానీ వీటిని ఇట్లా అలవాటు చేస్తున్నా. నడు నడు కృష్ణ. ఉపాధి హామీ పనికి పోయినా మనం ఇప్పటిదాకా ఉపాధి హామీ పనికి పోయి ఇప్పుడే విడిచిపెట్టిన. ఫస్ట్ నేను తెచ్చినప్పుడు రెండు బర్రెలు నా దగ్గర, ఇప్పుడు చూడండి ఇవి ఒక నాలుగు పిల్లలు, అవి ఒక నాలుగు పెద్దవి, అన్నీ కలిసి మంచిగా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఇవి ఇలా చేనుల మేయనీకి అలవాటు అయినాయి అన్న, గడ్డి తింటున్నాయి చూడండి. నడు. ఒకవేళ చల్లగా ఉంటే ఇప్పటి నుంచి, అంటే వాతావరణం కూల్గా ఉంటే ఇప్పటి నుంచి ఒక రెండు మూడు గంటల వరకు మేపుతా. నిన్న అయితే సాయంత్రం వరకు మేపినా మొత్తము. ఈ రోజు నేను అట్లనే మేపుదామని అనుకుని ఇడిచిపెట్టిన దుడ్డ పిల్లలు గిటంగా. ఇంకోటి రోజు షెడ్లోనే ఉంటున్నాయి కాబట్టి వాటికి మా ప్రాబ్లం కాగలదని చెప్పి బయటికి ఇడిచినా. ఇవి నా జర మంచిగా అలవాటు అయితే తిరిగి మేయడానికని. ఇక బాయికానే తినడానికి కానీ బాయికానే తెచ్చుకున్నాము. ఈయన ప్రశాంతంగా కూర్చొని బర్రెలతోనే ఉంటాం, ఎందుకంటే ఇంటికాంటే ఎవరితోనో ఎవరితోనో ముచ్చట్లు పెట్టుకున్నాడు గొడవలు పడుడు అయితే ఆయన అంటే ఇక ఏదో మాట్లాడుకుంటూ పనికి మళ్ళీ మాట్లా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. అందుకని చెప్పి బంద్ చేతి ఇంటికాడ మాట్లాడే కానీ ఇక్కడ బైక్ వచ్చింది పుణ్యం అని చెప్పి బైక్ వస్తున్నా. ఇక నా ఫ్యామిలీలో వచ్చారు, మా పిల్లలు ఆ చెట్టు కింద కూర్చురన్న, మీకు అంత క్లారిటీ లేదు, వాళ్ళ దగ్గరికి పోయి ఇలా చూపిస్తా. ఇవి ఇలా ఇక పెద్ద ఏమేసినట్టు మంచిగా మేస్తున్నాయి. కొంచెం అలవాటు పడ్డాయి అనుకో బాగానే. ఇక బోరు తెచ్చినా ఇక ఎందుకంటే ఈ వర్షానికి కొంచెం అవిటిగిలంగా వేడిగా ఉండాలని చెప్పి బోరు తెచ్చిన, ఇంకోటి వరిగడ్డి గిలంగా తెచ్చేసిన. చూస్తురు కదా, స్టార్టింగ్ తెచ్చినప్పుడు రెండు బర్రెలన, తర్వాత ఒక ఎనిమిది ఏళ్ళకు ఇంకా రెండు బర్రెలు తెచ్చిన. ఫస్ట్ మాకు అనుభవం లేక దుడ్డ పిల్లలు చనిపోయినాయి అన్న. ఇక ఇప్పుడు ఇక నాలుగు ఊటికి నాలుగు దుడ్డ పిల్లలు మిగిల పట్టుకున్నాము, అంటే బతికించుకున్నాము. ఆ నట్టల మందు వాడడము, కొంచెం డాక్టర్తోని ఇక డివార్మింగ్ టైం టు టైం చేసుకొని డాక్టర్తోని దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, డివార్మింగ్ ఎన్నిసార్లు ఎన్ని రోజులకు ఒకసారి చేయాలి అని చెప్పి మొత్తం తెలుసుకొని మేము మెయింటైన్ చేసాం. ఏరి deworming time to time చేసుకున్నాం కాబట్టి దుడ్డ పిల్లలు బతికినాయి అన్న. ఇప్పుడు ఇవిగో ఇవేమో ఈ రెండేమో ఐదు నెలల దుడ్డ పిల్లలు, ఇదేమో ఎనిమిదిన్నర తొమ్మిది నెలల దుడ్డ పిల్ల. ఇది అవతలదిలా సేమ్, కానీ అవతలది పెరగలేదు, మిగతా పెరిగినాయి. అరే నడు కృష్ణాక నడు నడు, అన్నిటి తర్వాత మీ పోండి. ప్రశాంతంగా ఉండాలంటే ఎవరి దగ్గరకు పోవద్దు అన్న. ఇక ఇంటికే అన్నామంటే ఎవరితోనో ఒకరితోనో ఏదో ఒక ముచ్చట్లాడు, అదేదో కొట్లాడదు దారి తీస్తాయి, పనికి మాలిన ముచ్చట్లు ఉంటాయి. అందుకని చెప్పి ఇంటికాడ వద్దని చెప్పి ఇక బాయికే వస్తున్నాం రెగ్యులర్గా. ఇంకోటి ఈ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకు వేరే పని ఉండదని ఇక వేరే మాట్లాడు కానీ అట్లాంటిది వీలు కాదు. ఇక ఇక మనకి ఇలా షెడ్ డెవలప్ అయినట్టు ఉంటుంది, బర్రెలు గిలంగా పొద్దున్న నుంచి మేసి అవి ఇలా కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి బర్రెలను విడిచిపెట్టిన.
గడ్డి గిలంగా సేవ్ అవుతుంది అన్న మనకు. చూడండి, నాకు గడ్డి కరెక్ట్ కోస్తే ఆ పెద్ద గడ్డి మొత్తం ఒక పదిహేను ఇరవై రోజులు వస్తుండొచ్చు, అంతకుమించి ఎక్కువ రాదు. అందుకని కొంచెం గడ్డి ఇలా సేవ్ అయినట్టు అవుతుంది అని చెప్పి బర్రెలను బయటికి ఇడిచి మెప్పిస్తున్నా. నాకు సపోర్ట్ చేస్తున్న చాలామందికి thanks అన్న, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. శ్రీకాంత్ అనే అన్న షెడ్ గురించి ఒక వీడియో పెట్టమన్నాడు అన్న, మంచిగా క్లారిటీ తీసి పెట్టన్నా అని చెప్పి చెప్పిండు. నేను ఖచ్చితంగా తీసా శ్రీకాంత్ అన్న, సపోర్ట్ చేసినందుకు thank you. ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. షార్ట్ వీడియోస్ అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు అన్న ప్రతి ఒక్కరు. అసలు పెట్టిన నెంబడే రెండు వేలు మూడు వేలు పోతుంది. Thanks అన్న. కృష్ణ ఏ ఇక్కడ మేస్తున్నాయి అన్నాడు నడు కృష్ణ. డైరీ ఫామ్ మాత్రం ఈజీ అనుకునొద్దన్న, ఎవరైనా సరే డైరీ ఫామ్ చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంత కష్టపడితే అంత లాభం ఉంటుంది. ఖచ్చితంగా నేను చేయగలుగుతా అన్న వాళ్ళే రండి అన్న, ఉత్తగా పెట్టిన తర్వాత చేయలేకపోతే మొత్తం లాస్ అవుతారు ఖచ్చితంగా. చాలామంది లాభం ఉంటుంది అని చెప్పొస్తారు కానీ లాభం ఉంటుందేమో కానీ లాభం తగ్గట్టు కష్టం ఉంటుంది అన్న. కష్టపడకపోతే లాభం అనేది ఉండనే ఉండదు. నేను చేయగలుగుతా అన్న వాళ్ళే రండి, ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. ఒకవేళ చేయకపోతే నష్టం మాత్రం ఘోరంగా ఉంటుంది అన్న. వేరే దాంట్లో నష్టపోతే రెండు వేలు మూడు వేలు నష్టపోతామేమో కానీ డైరీ ఫామ్లో మాత్రం నష్టపోతే లక్షలలోనే నష్టపోతారు. కాబట్టి నువ్వు పెట్టేటప్పుడు ఎంత పెడుతున్నావో దాన్ని బట్టి నువ్వు కష్టపడన్నా. నాకు తెలిసి డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలన్న ఖచ్చితంగా. ఫ్యామిలీ సపోర్ట్ ఉందంటే ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఒక్కరు పెట్టి ఒక్కరు ఉండి మాత్రం డైరీ ఫామ్ మాత్రం స్టార్ట్ చేయకండి అన్న. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఇంకోటి ఇంకా వీడియో చెప్పాలని ఉంది కానీ అవి అక్కడ వెళ్ళిపోతున్నాయి కాబట్టి కుదరది. నేను కామెంట్ చేయండి ఫ్రెండ్స్, they dairy అంటే ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించిన వీడియో ఇలా నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye.